ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం. ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం. జగతి నిరుపేదై ఉండే వేళ తండ్రి వచ్చారు సుఖకర్తగా, దుఃఖాల కడలిని దాటించేందుకు దారి చూపారు మన తోడుగా. ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం.
ఓం శాంతి. మురళీ డేట్ 23/12/2025. మధురమైన పిల్లలారా, ఈశ్వరీయ సేవార్థము నడిచే సంకల్పాలను శుద్ధ సంకల్పాలు లేక నిస్సంకల్పాలనే అంటారు. వ్యర్థమైనవి కావు. ప్రశ్న: వికర్మల నుండి రక్షించుకునేందుకు ఏ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ కూడా అనాసక్తిగా ఉండాలి? జవాబు: బంధుమిత్రుల సేవ వలె చేయండి, కానీ అలౌకిక ఈశ్వరీయ దృష్టిలో చేయండి. వారిపై మోహము అంశం కూడా ఉండరాదు. ఏదైనా వికారీ సంబంధంతో సంకల్పం నడిస్తే అది వికర్మగా అవుతుంది. అందుకే అనాసక్తులై కర్తవ్యం నిర్వహించండి. కర్తవ్యపారాయణులుగా అవ్వండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ ఆత్మాభిమానిగా ఉండే పురుషార్థం చేయండి. ఓం శాంతి. ఈరోజు పిల్లలు మీకు సంకల్పము వికల్పము నిస్సంకల్పము లేక కర్మ అకర్మ వికర్మలను గురించి అర్థం చేయించబడుతుంది. ఇక్కడున్నంత వరకు తప్పకుండా సంకల్పాలు నడుస్తూనే ఉంటాయి. సంకల్ప ధారణ చేయకుండా ఏ మనిషి ఒక్క క్షణం కూడా ఉండలేడు. సంకల్పాలు ఇక్కడ కూడా నడుస్తాయి, సత్యయుగంలో కూడా నడుస్తాయి.
అజ్ఞాన కాలంలోనూ నడుస్తూ ఉంటాయి. కానీ జ్ఞానము తెలుసుకున్నందున సంకల్పాలు సంకల్పాలు కావు. ఎందుకంటే మీరు పరమాత్మ సేవకు నిమిత్తంగా అయ్యారు. యజ్ఞం కొరకు ఏ సంకల్పాలు చేస్తారో అవి సంకల్పాలు కావు, నిస్సంకల్పాలే అవుతాయి. మిగిలిన వ్యక్త సంకల్పాలు అంటే కలియుగం ప్రపంచం గురించి, కలియుగంలోని బంధుమిత్రుల గురించి జరిగే సంకల్పాలను వికల్పాలని అంటారు. వాటి వల్లనే వికర్మలు జరుగుతాయి. వికర్మల ద్వారా దుఃఖం ప్రాప్తిస్తుంది. యజ్ఞం గురించి కానీ ఈశ్వరీయ సేవ గురించి కానీ జరిగే సంకల్పాలు నిస్సంకల్పాలుగా అవుతాయి. సర్వీస్ కొరకు శుద్ధ సంకల్పాలు భలే నడవనీయండి. పిల్లలు మిమ్మల్ని సంభాలన చేసేందుకు బాబా ఇక్కడ కూర్చొని ఉన్నారు. వారి సేవ చేసేందుకు మాతాపితాలకు సంకల్పాలు తప్పకుండా నడుస్తాయి. కానీ ఈ సంకల్పాలు సంకల్పాలు కావు. వీటి ద్వారా వికర్మలు తయారవ్వవు. ఏదైనా వికారి సంబంధము గురించి సంకల్పాలు నడిచాయంటే వాటి వికర్మలు తప్పకుండా తయారవుతాయి. బాబా చెప్తూ ఉన్నారు, పిల్లలు మీరు బంధుమిత్రుల సేవ భలే చేయండి, కానీ అలౌకిక ఈశ్వరీయ దృష్టితో చేయండి. మోహ అంశం కూడా ఉండరాదు. అనాసక్తులుగా అయ్యి మీ కర్తవ్యాన్ని పాలన చేయండి. ఎవరైనా ఇక్కడ ఉంటూ కర్మ సంబంధంలో ఉంటూ వాటిని తెంచుకోలేకపోయినా వారు పరమాత్మను వదిలిపెట్టరాదు. చేయి పట్టుకొని ఉంటే ఏదో ఒక పదవి ప్రాప్తి చేసుకుంటారు. ఇప్పుడు స్వయంలో ఏ వికారం ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరిలో ఏ ఒక్క వికారం ఉన్నా వారు తప్పకుండా దేహాభిమానులే. వికారాలు లేనివారు దేహీ అభిమానులు. ఎవరిలో ఏ వికారం ఉన్నా వారు తప్పకుండా శిక్షలు అనుభవిస్తారు. వికారాలు లేనివారు శిక్షల నుండి ముక్తులైపోతారు.
కామక్రోధము, మోహము, లోభము లేని పిల్లలు కొంతమంది ఉన్నారు. వారు చాలా మంచిగా సేవ చేయగలరు. వారిది చాలా జ్ఞాన విజ్ఞానంతో కూడిన స్థితి. ఇందుకు మీ అందరూ వారికి అదే ఓటు కూడా వేస్తారు. ఇప్పుడు ఇది నాకు ఎలా తెలుసు అని పిల్లలైనా మీకు కూడా తెలుసు. మంచివారిని అందరూ మంచే అని అంటారు. ఎవరిలో అయినా ఏదైనా లోపం ఉంటే వారికి అందరూ అదే ఓటు వేస్తారు. వికారాలు ఉండేవారు సేవ చేయలేరని నిశ్చయం చేసుకోండి. వికారాలు లేనివారు సేవ చేసి ఇతరులను తన సమానంగా చేయగలరు. అందుకే వికారాలపై పూర్తి గెలుపు పొందాలి. వికల్పాలను పూర్తిగా జయించాలి. ఈశ్వరార్థం చేసిన సంకల్పాలను నిస్సంకల్పాలుగా ఉంచబడతాయి. వాస్తవానికి నిస్సంకల్పత అంటే సంకల్పాలే నడవకుండా ఉండుట, సుఖదుఖాలకు భిన్నంగా అయిపోవాలి. అది చివర్లో మీరు లెక్కాచారాలను చుక్తు చేసుకొని పోయినప్పుడు అక్కడ సుఖదుఖాలకు భిన్నమైన స్థితిలో ఎలాంటి సంకల్పాలు రాకుండా ఉంటాయి. ఆ సమయంలో కర్మ వికర్మలు రెండిటి నుండి భిన్నమైన అకర్మీ అవస్థలో ఉంటారు. ఇక్కడ మీకు సంకల్పాలు తప్పకుండా నడుస్తాయి. ఎందుకంటే ఈ ప్రపంచమంతటికి శుద్ధంగా చేసేందుకు మీరు నిమిత్తమయ్యారు. అందుకై మీకు శుద్ధ సంకల్పాలు తప్పక నడుస్తాయి. సత్యయుగంలో శుద్ధ సంకల్పాలు నడవడం వల్ల అవి సంకల్పాలు కావు. కర్మలు చేస్తూ ఉన్న కర్మబంధనాలు తయారవ్వవు. అర్థమైందా? ఇప్పుడు కర్మ అకర్మ వికర్మల గురించి పరమాత్మ ఒక్కరు మాత్రమే అర్థం చేయించగలరు. వికర్మల నుండి విడిపించువారు వారొక్కరు మాత్రమే. వారే సంగమయుగంలో మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. అందుకే తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలు మీపై మీరు చాలా గమనం ఉంచండి. మీ లెక్కాచారాన్ని కూడా గమనిస్తూ ఉండండి. మీరు లెక్కాచారాన్ని చుక్తు చేసుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి లెక్కాచారాన్ని తయారు చేసుకుంటే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది.
గర్భజైలులోని శిక్షలు తక్కువైనవి కావు. అందుకు చాలా పురుషార్థం చెయ్యాలి. గమ్యం చాలా గొప్పది. అందుకే చాలా అప్రమత్తంగా నడుచుకోవాలి. వికల్పాలపై తప్పకుండా గెలుపొందాలి. ఇప్పుడు ఎంతవరకు మీరు వికల్పాలపై విజయం పొందారో, ఎంతవరకు నిస్సంకల్ప అవస్థ అంటే సుఖదుఖాల నుండి భిన్నమైన స్థితిలో ఉంటారో మీకు మీరే తెలుసుకుంటూ ఉండండి. ఎవరైతే స్వయాన్ని అర్థం చేసుకోలేరో వారు మమ్మా బాబాలను అడగవచ్చు. ఎందుకంటే మీరు వారి వారసులు కనుక వారు మీకు తెలుపగలరు. నిస్సంకల్పాల స్థితిలో ఉండటం వలన మీరు సొంత వికర్మలనే కాక ఏ ఇతర వికారీ మనుషుల వికర్మలను కూడా అణచి వేయగలరు. కామంతో ఏ పురుషాడు మీ ముందుకు వచ్చినా వారికి వికారీ సంకల్పాలు నడవు. ఎలాగైతే ఎవరైనా దేవతల వద్దకు వెళ్తే వారి ముందు శాంతమైపోతారో, అలా మీరు కూడా గుప్త రూపంలో ఉన్న దేవతలు. మీ ముందు కూడా ఎవరికీ వికారీ సంకల్పాలు నడవు. కానీ కొందరు చాలా కామాతుర కలిగిన పురుషులు ఉంటారు. వారికి అటువంటి సంకల్పాలు నడిచినా మీరు యోగయుక్తంగా ఉంటే ఆ సంకల్పాలు మీపై పనిచేయవు, మీపై దాడి చేయలేవు. పిల్లలు, మీరు పరమాత్మకు వికారాలను ఆహుతి చేసేందుకు వచ్చారు. కానీ కొంతమంది ఇంకా నియమానుసారం ఆహుతి చెయ్యలేదు. వారి యోగము పరంపితాతో జోడింపబడి లేదు. రోజంతా బుద్ధి యోగము చలిస్తూ ఉంటుంది. అంటే దేహీ అభిమానులుగా అవ్వలేదు. దేహాభిమానులుగా ఉండటం వల్ల ఎవరో ఒకరి స్వభావంలోకి వచ్చేస్తారు. దీనివల్ల పరమాత్మతో ప్రీతి నిభాయించలేరు. అంటే పరమాత్మ కొరకు సేవ చేసేందుకు అధికారులుగా అవ్వలేరు. కాబట్టి ఎవరైతే పరమాత్మతో సేవ తీసుకొని మళ్ళీ సేవ చేస్తూ ఉన్నారో, అంటే పతితుల్ని పావనంగా చేస్తూ ఉన్నారో వారే నా సత్యమైన పక్కా పిల్లలు. వారికి చాలా గొప్ప పదవి లభిస్తుంది. పరమాత్మ స్వయంగా వచ్చి మీకు తండ్రిగా అయ్యారు. ఆ తండ్రిని సాధారణ రూపంలో అర్థం చేసుకోక ఎలాంటి సంకల్పాలనైనా ఉత్పన్నం చేయడం అంటే వినాశనాన్ని ప్రాప్తి చేసుకోవడమే అవుతుంది.
108 జ్ఞానగంగలు పూర్ణస్థితిని ప్రాప్తి చేసుకునే సమయం వస్తుంది. ఎవరైతే చదవకుండా ఉంటారో వారు తమకు తామే నాశనం చేసుకుంటారు. ఈ గొప్ప ఈశ్వరీయ యజ్ఞంలో రహస్యంగా వికారి పనులు చేయువారిని సర్వజ్ఞుడైన బాబా గమనించి వారికి పిల్లలకు గమనం ఇప్పించేందుకు తన సాకార స్వరూప బాబాకు టచింగ్ ఇప్పిస్తారనే నిశ్చయం ఉండాలి. అందుకే ఏ విషయాన్ని దాచిపెట్టరాదు. తప్పులు చేస్తారు, కానీ వారికి తెలిపితేనే భవిష్యత్తుకు రక్షింపబడతారు. అందుకే పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు మొట్టమొదట స్వయం గురించి నేను ఎవరు అనేది అర్థం చేసుకోవాలి. శరీరం నేను అని అనరు, నేను అని ఆత్మను అంటారు. ఆత్మ ఎక్కడ నుండి వచ్చాను, ఎవరి సంతానాన్ని, పరంపిత పరమాత్మ సంతానాన్ని అని ఆత్మకు ఎప్పుడు తెలిసిపోతుందో అప్పుడు తన తండ్రిని స్మృతి చేసినందున సంతోషం కలుగుతుంది. పిల్లలకు తమ తండ్రి కర్తవ్యం తెలుసుకున్నప్పుడు సంతోషం కలుగుతుంది. ఎంతవరకు చిన్నవారిగా ఉంటారో తండ్రి కర్తవ్యం గురించి తెలియదో అంతవరకు అంత సంతోషం ఉండదు. పెద్దవాడిగా అయ్యి కొలది తండ్రి కర్తవ్యం తెలుసుకున్న కొద్దీ నష ఖుషి పెరుగుతూ వస్తుంది. మొదట వారి కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. మన బాబా ఎవరు, వారు ఎక్కడుంటారు? ఒకవేళ ఆత్మ వారిలో కలిసిపోతే, ఆత్మ వినాశనమైపోతే సంతోషం ఎవరికి కలుగుతుంది? మీ వద్దకు ఎవరైనా కొత్త జిజ్ఞాసులు వస్తే వారిని ఇక్కడ మీరు ఏం చదువుకుంటారు అని అడగాలి. దీనివల్ల ఎలాంటి హోదా లభిస్తుంది? ఆ కళాశాలలో చదువుకునేవారు మేము డాక్టర్లుగా అవుతాము, ఇంజనీర్లుగా అవుతున్నాము అని అంటారు. అప్పుడు వీరు బాగా చదువుకుంటున్నారని నమ్మకం కలుగుతుంది. ఇక్కడ కూడా విద్యార్థులు తెలుపుతారు, ఇది దుఃఖమయ ప్రపంచం, దీనిని నరకము, హెల్ లేక రాక్షసుల ప్రపంచమని అంటారు. దీనిని విరుద్ధమైన హెవెన్ లేక దైవీ ప్రపంచముంది, దానిని స్వర్గమని అంటారు. ఇది స్వర్గం కాదని, నరకం లేక దుఃఖ ప్రపంచమని, పాపాత్ముల ప్రపంచమని అందరూ అర్థం కూడా చేసుకోగలరు.
అందుకే మమ్మల్ని పుణ్యాత్ముల ప్రపంచంలోకి తీసుకువెళ్ళమని వారిని అందరూ పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇందులో చదివే పిల్లలకు బాబా మనల్ని ఆ పుణ్య ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారని తెలుసు. కొత్త కొత్త విద్యార్థులు ఎవరైనా వస్తారో వారు పిల్లల్ని అడగాలి, వారి ద్వారా చదువుకోవాలి. వారు తమ టీచర్ కర్తవ్యాన్ని, తండ్రి కర్తవ్యాన్ని తెలుపుతారు. వారు తమను తాము మహిమ చేసుకోరు. టీచర్ తన గొప్పతనాన్ని తానే వినిపిస్తారా? విద్యార్థులు మా టీచర్ ఇంతటి వారని మహిమని తెలుపుతారా? ఇప్పుడు విద్యార్థులు టీచర్ని ప్రత్యక్షం చేస్తారని అంటారు. కోర్సు తీసుకొని వచ్చిన పిల్లలు కొత్త వాళ్లకు అర్థం చేయించాలి. బిఏ ఎంఏ వారికి చదువు చెప్పే టీచర్లు కూర్చొని కొత్త విద్యార్థులకు ఏబీసీలు నేర్పిస్తారా? కొంతమంది తెలివిగల విద్యార్థులు ఇతరులను కూడా చదివిస్తారు. అందులో తల్లి గురువని ప్రసిద్ధి చెందింది. ఈమె దైవీ ధర్మానికి చెందిన మొదటి మాత. ఈమెనే జగదాంబ అంటారు. తల్లికి చాలా మహిమ ఉన్నది. బెంగాల్లో కాళీ, దుర్గా, సరస్వతి, లక్ష్మి ఈ నలుగురు దేవతల్ని ఎక్కువగా పూజిస్తారు. ఆ నలుగురు కర్తవ్యమే తెలియాలి. లక్ష్మిని ధనదేవత అంటారు. ఆమె రాజ్యం ఇక్కడే చేసి వెళ్ళింది. కాళీ, దుర్గా మొదలైన పేర్లు ఈమెవే. నలుగురు మాతలు ఉంటే వారికి నలుగురు భర్తలు కూడా ఉండాలి కదా. లక్ష్మికి నారాయణుడు ప్రసిద్ధి చెందాడు. కాళీకి పతి ఎవరు? శంకరుడు. కానీ శంకరుడు పార్వతీకి భర్త అని అంటారు. పార్వతి కాళికాదేవి కాదు. కాళికాని పూజించేవారు చాలామంది ఉన్నారు. తల్లి అని స్మృతి చేస్తారు. కానీ తండ్రిని గురించి తెలియదు. కాళికాదేవికి పతి ఉండాలి, లేక కనీసం తండ్రి అయినా ఉండాలి. కానీ వాళ్ళ గురించి ఎవరికీ తెలియదు. मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों के रूहानी मात पिता बाप दादा का याद प्यार गुड मॉर्निंग, నమస్తే నమస్తే. ధారణ: రహస్యంగా ఎలాంటి వ్యతిరేక కర్మలు చేయరాదు. బాప్ దాదా వద్ద ఏ విషయమూ దాచిపెట్టరాదు. చాలా చాలా సావధానంగా ఉండాలి.
విద్యార్థులు టీచర్ని ప్రత్యక్షం చేస్తారు. మీరు చదివిన దానిని ఇతరులచే చదివించ. సదా సంతోషంగా ఉండే భగవంతుని పిల్లలమనే స్మృతి ద్వారా అపారమైన సంతోషంలో ఉండాలి. వరదానము: వికారాలనే సర్పాన్ని కూడా సయ్యగా చేసుకొని విష్ణు సమానంగా సదా విజయీ నిశ్చింతభవ. విష్ణువుకి ఏదైతే శేషశయ్య చూపిస్తారో అది విజయీ పిల్లల సహజ్ యోగి జీవితం యొక్క స్మృతి చిహ్నము. సహజ యోగము ద్వారా వికారాలనే సర్పము అధీనమైపోతుంది. ఏ పిల్లలైతే వికారాలనే సర్పాలపై విజయం ప్రాప్తి చేసుకొని వాటిని విశ్రాంతి తీసుకుని సయ్యగా చేసుకుంటారో వారు సదా విష్ణు సమానంగా హర్షితంగా మరియు నిశ్చింతగా ఉంటారు. కనుక సదా ఈ చిత్రాన్ని మీ ఎదురుగా చూస్తూ నేను వికారాలనే అధీనం చేసుకున్న అధికారిని అనుభవం చేయండి. అప్పుడు ఆత్మ సదా విశ్రాంతి స్థితిలో నిశ్చింతగా ఉంటుంది. స్లోగన్: బాలకుడు మరియు మాలిక్ తన బ్యాలెన్స్ ద్వారా ప్లాన్ని ప్రాక్టికల్లోకి తీసుకురండి. అవ్యక్త సూచన: ప్రతి కర్మేంద్రియం యొక్క శక్తికి ఆదేశం ఇస్తే ఆ సూచనతోనే ఎలా కావాలంటే అలా నడిపించగలగాలి. ఇటువంటి కర్మేంద్రియ జీతులుగా అవ్వండి. అప్పుడు ప్రకృతి జీతులుగా అయ్యి కర్మాతీత స్థితి యొక్క ఆసనధారి నుండి విశ్వరాజ్యాధికారిగా అవుతారు. ప్రతి కర్మేంద్రియం చిత్రం ప్రభు అని హాజరవుగా ఉన్నాను అంటూ నడవాలి. రాజ్య అధికారులైన మిమ్మల్ని సదా స్వాగతం అంటే సలాం చేస్తూ ఉండాలి. అప్పుడే కర్మాతీత అవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.
చేతులు పనిలో లీనమవ్వాలి, మనసు ప్రియునిలో మగ్నమవ్వాలి, నిత్యం ఆత్మకు తోడు పరమాత్మే అని గుర్తించాలి. చేతులు పనిలో లీనమవ్వాలి, మనసు ప్రియునిలో మగ్నమవ్వాలి. నిత్యం ఆత్మకు తోడు పరమాత్మే అని గుర్తించాలి. కొత్త యుగానికి వారసులుగా జగతిలో వెలిగేది మనమే. ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం. ప్రేమను పంచే ప్రేమికులుగా ప్రతి ఒక్కరితో మెలగాలి. సుఖాన్ని పెంచే మాటలతోనే పెదవి విప్పి పలకాలి. ప్రేమను పంచే ప్రేమికులుగా ప్రతి ఒక్కరితో మెలగాలి. సుఖాన్ని పెంచే మాటలతోనే పెదవి విప్పి పలకాలి. మనసు శక్తిశాలి అయితే ఉండదికయే అలజడి. ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం. ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం. జగతి నిరుపేదై ఉండే వేళ తండ్రి వచ్చారు సుఖకర్తగా.
దుఃఖాల కడలిని దాటించేందుకు దారి చూపారు మన తోడుగా. ఇది మధురమైన వసంతకాలం, పాత ప్రపంచాన్ని మరిపించే సమయం.